దేవి అని కిచెన్ క్లీన్ చేసి వస్తూ ఉంటే రాజేశ్వరి అంటుంది, ఏమే దేమో కిచెన్ క్లీన్ చేసావా అనగానే ఆ క్లీన్ చేసాను వదినా, నడుము పడిపోయింది అనగానే ఆ ఏం కాదులే, రేపటి నుంచి ఇల్లంతా కూడా నువ్వే తుడువు, కాస్త సన్నపడతావు అని అంటూ ఉంటుంది. ఏంటి నేనా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడే మనీషా వస్తుంది. ఇక పిల్లలు వస్తారు, మిత్ర లక్ష్మి వస్తూ ఉంటారు. ఏంటి పిల్లలు కూడా వస్తున్నారు అని చెప్పి మనీషా ప్లాన్ ఫ్లాప్ అయిందా ఏంటి అని చూస్తూ ఉంటుంది అనమాట దేవి అని. ఇక అప్పుడు పిల్లలు వచ్చి వాళ్ళు అక్కడ ఉన్న జయదేవ్తో అంటారు, తాతయ్య తాతయ్య ఈరోజు రేపు మాకు గేమ్స్ ఉన్నాయి, లాస్ట్ ఇయర్ నాన్న వచ్చి మమ్మల్ని గెలిపించారు, ఇక ఈ ఇయర్ అయితే అమ్మ నాన్న ఇద్దరు రాబోతున్నారు, ప్రైజ్లన్నీ మాయే అనగానే ఇక రాజేశ్వరి అవునరా ప్రైజ్లన్నీ మీరే కొట్టేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పిల్లలు వచ్చేసరికి ఇక దేవి అని అంటుంది, ఏంటి ఈ పిల్లల వల్లేనా నీ ప్లాన్ ఫ్లాప్ అయింది అనగానే అవును అవును ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది మనీష్. ఇటు పక్క లక్ష్మి అంటుంది పిల్లలతోని, పిల్లలు మీరు పైకి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను స్నాక్స్ చేస్తాను అనగానే ఏ అని చెప్పి ఇక జున్ను మనీషాకి తగిలి వెళ్తూ ఉంటే హే చూసుకోవాలి వెళ్ళరా, అసలే మనీషా ఉట్టి మనిషి కూడా కాదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఆహా అవునా అని చెప్పి రాజేశ్వరి అంటుంది. అసలే పాపం మనీషా ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్పుకుంటుంది కదా అని రాజేశ్వరి అంటూ ఉంటే చెప్పుకోవడం ఏంటి, నేను నిజంగానే ప్రెగ్నెంట్ అని చెప్పి అంటుంది మనీషా. ఇప్పుడు లక్ష్మి అంటుంది, అయినా ఇప్పుడు ఎవరు కాదన్నారు మనీషా, అవును నీకు ఇప్పుడు పుల్ల పుల్లగా ఏమైనా తినాలనిపించట్లేదా అనగానే అప్పుడు మనీషా ఎందుకు తినాలనిపించట్లేదు, నాకు మామిడికాయ ఉసిరికాయ ఇలాగా తినాలనిపిస్తుంది అనగానే అప్పుడు రాజేశ్వరి ఉండు ఇప్పుడు నీకే పుల్లటి మామిడికాయ తీసుకొస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి పచ్చి జామకాయ తీసుకొచ్చి మనీషా చేతిలో పెడుతుంది. తిను తిను అని చెప్పి లక్ష్మి కూడా అంటూ ఉంటే తింటుందన్నమాట మనీషా చూడకుండా. ఇక ఏంటి పుల్లగా ఉందా అని చెప్పి లక్ష్మి అడగగానే చాలా పుల్లగా ఉంది అని చెప్పి మనీషా అంటుంది. Are you sure అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. I'm sure అని చెప్పి మనీషా అంటూ అప్పుడు లక్ష్మి అంటుంది, అదేంటి మనీషా పచ్చి మామిడికాయ వగరుగా కొంచెం తీయగా అలా ఉంటుంది కదా టేస్ట్, నువ్వేమో పచ్చి మామిడికాయ తింటూ పుల్లగా ఉంటుంది అంటున్నావేంటి అనగానే అని చెప్పి ఇక మనీషా షాక్ అవుతుంది. ఇటు దేవి అని కూడా షాకింగ్లో చూస్తూ ఉంటుంది. ఇక రాజేశ్వరి అయ్యయ్యో నేను పెద్దదాన్ని అయిపోయాను కదమ్మా, కళ్ళజోడు ఉన్నా కూడా కనిపించట్లేదు, నేను మామిడికాయ తెద్దాం అనుకున్నాను కానీ జాంకాయ నీ చేతిలో పెట్టాను అని చెప్పి అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న లక్ష్మి అంటుంది, మీకంటే వయసు అయిపోయింది, ఈ మనీషా పాపం వయసులో ఉన్నా కూడా జాంకాయకి మామిడికాయకి తేడా తెలియట్లేదా మనీషా అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. రాజేశ్వరి అంటుంది, పాపం ఈ మనీషాకి ఏదో అయిందిరా పెద్దోడా, ఈసారి పెద్ద డాక్టర్కి చూపించు అనగానే అప్పుడు మనీషా నాకేం అవ్వలేదు బాగానే ఉన్నాను, కొంచెం స్ట్రెస్లో ఉన్నాను అంతే అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి స్ట్రెస్లో ఉంటే నీకు నాలుక రుచి తెలియట్లేదా ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. దేవి అని అంటుంది, మొదటిసారిగా ప్రెగ్నెంట్ అయింది కదా తను కొంచెం గాబరాగా ఉంది అంతే వదిలేసేయండి అనగానే గాబరానా దానికా నీకా అని చెప్పి రాజేశ్వరి అంటుంది. ఇక అప్పుడు మనీష వచ్చి మిత్రతో అంటుంది, చూసావు మిత్ర అందరూ కలిసి నన్ను ఎలా టీస్ చేస్తున్నారో, అందుకే నాకు కొంచెం స్ట్రెస్ తగ్గించుకోవాలి, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అన్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, కన్ఫ్యూషన్ ఎందుకు మనీషా, నీకు క్లారిటీ ఉంటే కన్ఫ్యూషన్ రాదుగా అని చెప్పి అంటుంది. అప్పుడు రాజేశ్వరి అంటుంది, అసలు కడుపుతో ఉంటే ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి కావు కదా అనగానే అప్పుడు మనీషా ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు నేను నిజంగానే ప్రెగ్నెంట్ అనగానే అప్పుడు లక్ష్మి ఏంటి మనీషా అన్నిసార్లు చెప్తున్నావు ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అని, మేము మర్చిపోతామనా ఏంటి అని చెప్పి అంటుంది. తర్వాత మిత్ర అంటాడు, లక్ష్మి మనీషా వదిలేసి మనీషా నువ్వు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకో అనగానే ఇక మనీషా దేవి అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాజేశ్వరి బాగానే వెనకేసుకొస్తున్నారా అనగానే అప్పుడు లక్ష్మి అది వెనకేసుకురావడం కాదు పెద్దమ్మ, పాప మనీషాకి ఎవరూ లేరు కదా, కొంచెం తోడుగా ఉన్నారు అంతే అని చెప్పి అంటుంది. ఇక వివేక్ జాను ఇక వాళ్ళ ఫ్రెండ్ షాప్కి వస్తారనమాట. ఇదేనా మీ ఫ్రెండ్ షాప్ అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అవును అని చెప్పి జాను అంటుంది. ఇక వివేక్ జాను లోపలికి తీసుకురాగానే ఏంటి సడన్ సర్ప్రైజ్, మీ ఆయన తీసుకుని వచ్చావు, హాయ్ అండి నేను జాను ఫ్రెండ్ని అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. మీ పేరు అడ్రస్ నేను అడగలేదు, మీరు మా వైఫ్కి ఏమని చెప్పారు అనగానే నేనేం చెప్పానండి అనగానే ముందు ఈ రిపోర్ట్స్ చూసి సరిగ్గా చెప్పండి ఇందులో ఏముందో టాబ్లెట్స్ గురించి అని చెప్పి రిపోర్ట్స్ ఇస్తాడనమాట ఆ అమ్మాయికి. ఇక ఆ రిపోర్ట్లో ఏముంటుందంటే సరిగ్గా చూడండి సరిగ్గా చూడండి అని చెప్పి వివేక్ రిపోర్ట్ చూపిస్తూ ఉంటాడు. అయితే అందులో చిన్న చీటీ పెడతాడనమాట, నా వైఫ్కి ప్రాబ్లం ఉంది, కొంచెం హెల్త్ ప్రాబ్లం, అయితే నేను నా మీద వేసుకున్నాను, ప్లీజ్ మీరు రిపోర్ట్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి అని చెప్పి మేనేజ్ చేయమని చెప్తాడనమాట. ఇక సరే అన్నట్టుగా ఇక అప్పుడు ఆ ఫ్రెండ్ కూడా అలా చెప్తుంది, సారీ జాను నువ్వు ఫోన్లో అడిగేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, ఈ టాబ్లెట్స్ ఇద్దరు వాడచ్చు జెంట్స్ ఫీమేల్ అని చెప్పి చెప్పేస్తుంది అనమాట అమ్మాయి. నిజమే తల్లి, నేను నీతో ఎందుకు అబద్ధం చెప్తాను, నీ బెస్ట్ ఫ్రెండ్ని నేను ఎందుకు అబద్ధం చెప్తాను అని చెప్పి అమ్మాయి చెప్తూ ఉంటే విన్నావుగా నీ డౌట్ క్లారిఫై అయిపోయింది కదా, ఇక నువ్వు వెళ్ళి కార్లో కూర్చోపో, లేదంటే ప్రతి మెడికల్ షాప్లో కనుక్కుందామా, వెళ్ళు వెళ్ళి కార్లో కూర్చోపో అని చెప్పి అనగానే ఇక జాను వెళ్ళి కార్ దగ్గర నించుంటుంది. ఇక అరిచి అరిచి నా గొంతు పోయింది, కొంచెం వాటర్ ఇవ్వండి అని చెప్పి అనగానే ఆ అమ్మాయి వాటర్ బాటిల్ ఇస్తుంది. ఇక వాటర్ తాగుతూ వివేక్ అక్కడే ఉండి చాలా thanks అండి, నా వైఫ్కి యాక్చువల్గా ప్రాబ్లం, మీరు చాలా సపోర్ట్ చేశారు అని చెప్పి ఆ అమ్మాయికి thanks చెప్తూ ఉంటే నాకు thanks ఎందుకు లేండి, జానుకి ఇంత గొప్ప హస్బెండ్ దొరికాడు, నిజంగా నా ఫ్రెండ్ చాలా లక్కీ అని చెప్పి ఆ అమ్మాయి చెప్తుంది. ఆ తర్వాత ఇక కారెక్కి వివేక్ జాను ఇంటికి బయలుదేరతారు. మనీషా దేవి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. దేవి అని అంటుంది, అసలు ఈ ప్రెగ్నెన్సీ విషయంలో కూడా నువ్వు మనీషాతో లక్ష్మితో పాటు గెలవలేదనుకో, ఇక ఎప్పటికీ కూడా మిత్రతో నీకు పెళ్లి కాదు, ఇప్పటికే నాలుగు సార్లు పెళ్లి అని చెప్పి దగ్గర దాకా వచ్చి తప్పిపోయింది, సో చూసుకో మరి అని చెప్పి దేవి అని అంటూ ఉంటే లేదంటీ ఖచ్చితంగా ఈసారి నాదే గెలుపు అని మనీషా అంటుంది. అసలు మా లక్ష్మి నాకు హింట్ కాదు అలర్ట్ చేసింది మిత్రతో త్వరగా పెళ్లి చేసుకోమని, రేపు నేను గట్టి ప్లాన్ చేశాను ఆంటీ, రేపు రేపు వాళ్ళు యాక్చువల్గా బయటకు వెళ్దాం అనుకున్నాం మిత్రతోని, కానీ పిల్లల వల్ల అవ్వలేదు, రేపు కూడా అవ్వదుగా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే రేపు ఖచ్చితంగా మిత్ర నాతో పాటు బయటకు వస్తాడు అనగానే అలా ఎలా పిల్లలంటే పిల్లలు ఎక్కువ ప్రాణం కదా మిత్రకి అనగానే హా కావచ్చు, కానీ రేపు నేను వేసే ట్విస్ట్కి మిత్ర నాతో రాపాటు రావక తప్పదు అనగానే ఏం ప్లాన్ అని చెప్పి దేవి అని అంటుంది. ఇక ప్లాన్ చెప్పేస్తుంది. వావ్ మనీషా ఏం ప్లాన్ చేసావు, ఇల్లంతా ఉలిక్కి పడేలాగా ఉంది ఈ ప్లాన్కి, ఇక ఖచ్చితంగా మిత్ర ఖచ్చితంగా నీతోనే వస్తాడు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మరోపక్క పిల్లలతో పాటు అటు లక్ష్మి ఇటు మిత్ర పిల్లల మధ్యలో పడుకుంటారు. ఇక నిద్రపోతూ ఉంటారు. అండ్ లక్ష్మికి ఏమో మిత్ర మనీష మెడలో తాళి కడుతున్నట్టుగా కాలొచ్చి పీడకలొచ్చి లేచి కూర్చుంటుంది అనమాట. తెల్లారుజామున అవుతుంది. ఇక గబగబా మెట్ మంచం దిగి వచ్చి మిత్ర దగ్గరికి వచ్చి మిత్ర నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళబోతూ ఉంటే ఏంటి లక్ష్మి ఇంత పొద్దున్నే లేచావు, ఏమైనా పీడకలు వచ్చిందా అని చెప్పి అనగానే అదేం లేదండి అనగానే నువ్వు రా ఇట్రా పక్కన కూర్చో అని చెప్పి మిత్ర పక్కన కూర్చోబెట్టుకుంటాడనమాట లక్ష్మిని. ఏంటి లక్ష్మి ఏమైంది, ఏం పీడకలు వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే ఏం లేదులేండి అని చెప్పి లక్ష్మి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అప్పుడు మిత్ర అంటాడు, ఈ భాగ్యలక్ష్మి చాలా ధైర్యవంతురాలు, నువ్వు మెలకుగా ఉన్నప్పుడే ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నావు, పీడకలకి భయపడతావా, నువ్వు నవ్వుతేనే బాగుంటావు లక్ష్మి, నేను నవ్వుతే బాగుంటావు అని చెప్పి నువ్వు అంటావు కదా, నీ నవ్వు కూడా నాకు చాలా ఇష్టం లక్ష్మి, ఆ సన్ రైజ్ కన్నా నీ నవ్వే ముత్యంలాగా బాగుంటుంది నవ్వు అని చెప్పి లక్ష్మిని నవ్విస్తూ ఉంటాడు. సరే అండి మీరు కాసేపు పడుకోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లేదు లక్ష్మి నాకు నాకు కూడా నిద్ర పట్టట్లేదు, ఎలాగో జీవితంలో ఓడిపోయాను, ఈరోజు ఎలాగైనా గేమ్స్లోకి వచ్చి పిల్లల్ని నేను గెలిపించాలి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే మీరు ఖచ్చితంగా వస్తారు కదా గేమ్స్కి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఖచ్చితంగా వస్తాను అని చెప్పి మిత్ర అంటాడు. సరే అండి మీరు పడుకోండి కాసేపు, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అని చెప్పి లక్ష్మి రెడీ అవ్వడానికి వెళ్తుంది. ఆ తర్వాత లక్ష్మి రెడీ అయ్యి పిల్లల్ని కిందకు తీసుకొస్తూ ఉంటుందన్నమాట. ఇక మిత్ర కూడా రెడీ అయ్యి కిందకు వస్తూ ఉంటాడు. ఇక రాజేశ్వరి కింద ఉంటుందన్నమాట. రండి దేవుడి దగ్గర దండం పెట్టుకుందరు, మీరు గెలవాలని ఈ స్పోర్ట్స్లో అని చెప్పి దేవుడి దగ్గర దండం పెట్టిస్తూ ఉంటుంది రాజేశ్వరి. పిల్లల్ని తీసుకొని దేవుడికి దండం పెట్టండి రా అని చెప్పి అంటూ ఉంటే, మా అమ్మ నాన్న మాతో ఉంటే మా అమ్మ నాన్నే మమ్మల్ని గెలిపిస్తారు అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఈ లోపల కిందకి వివేక్ జానులు కూడా వస్తారనుకుంటా. ఏంటి వివేక్ ఆఫీస్కి వెళ్తున్నావా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లేదు నా మేము కూడా మీతో పాటు స్పోర్ట్స్ డేకి వస్తున్నాము అని చెప్పి జాను వివేక్లు అంటారనమాట. ఇక అప్పుడే అక్కడికి మిత్ర వస్తాడు, ఇక జయదేవ్ కూడా వస్తారని. లక్ష్మి అంటుంది, వివేక్ జానులు కూడా మనతో పాటు వస్తున్నారండి అని చెప్పి అనగానే ఇక అప్పుడే దేవయాని వచ్చి ఏంటి మీరెందుకు అని చెప్పి అనగానే అప్పుడు వివేక్ అంటాడనమాట, ఏం లేదు జానుకి ఇంట్లో ఉండి కొంచెం మూడీగా స్ట్రెస్గా ఉంది, పిల్లల్ని చూస్తే కొంచెం మైండ్ రిలీఫ్ అవుతుంది కదా అందుకే తీసుకెళ్తాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, పిల్లల్ని చూడడమేనా కానిదేమైనా ఉందా అని చెప్పి అనగానే అప్పుడు రాజేశ్వరి, ఏమే దేవం వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు కదా కంటారులే, ఎందుకందుగా తొందర ఊరికి నోరు పారేసుకుంటావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల అని అంటుందన్నమాట, మీరంతా కూడా స్పోర్ట్స్ డేకి వెళ్తున్నారు కదా మనీషాని కూడా తీసుకెళ్ళండి అని దేవి అని అంటూ ఉంటే లక్ష్మి మనం మనీషాని కూడా తీసుకెళ్దాము అని చెప్పి మిత్ర అంటాడు. నేను పిలుచుకొస్తాను అని చెప్పి మనీషా రూమ్లోకి వెళ్తుంది దేవి అని. ఇక ఆల్రెడీ అక్కడ మనీషా ఉండదన్నమాట. నీ ప్లాన్ స్టార్ట్ అయిపోయింది మనీషా అని చెప్పి కిందకు వచ్చి మిత్ర మిత్ర మనీషా తన రూమ్లో లేదు అనగానే రూమ్లో లేకపోతే కింద ఎక్కడైనా ఉంటుందేమో చూడు అని రాజేశ్వరి అంటుంది. ఇక అటు ఇటు బాల్కనీలో అంతా చూసేసి మిత్ర మనీషా ఎక్కడ లేదు, ఇంత పొద్దున్న ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. తర్వాత దేవి అని అంటుంది, మిత్ర ఒకసారి మనీషాకు ఫోన్ చెయ్యి అనగానే ఇక ఫోన్ చేస్తూ ఉంటాడనమాట మిత్ర మనీషాకి. ఇక మనీషా ఏమో హాస్పిటల్లో ఉంటుంది వాళ్ళ అంకుల్తోని. ఇక చేయి చేయి మిత్ర, నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేయను అని చెప్పి మనీషా ఫోన్ చూస్తూ ఉంటుంది. ఇక దేవి అని పక్కకొచ్చి వాళ్ళ అంకుల్కి మనీషా వాళ్ళ అంకుల్కి ఫోన్ చేస్తుంది, ఒకసారి మనీషాకి ఫోన్ ఇవ్వండి అని చెప్పి. ఇక మనీషా మాట్లాడుతుంది దేవి అనితోని, ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారంటే అనగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్గా ఉన్నారు, ఇక మిత్రకైతే చెమటలు పడుతున్నాయి, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే నేను అనుకుంది జరుగుతుంది అంటే వాళ్ళ చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఇక మిత్ర టెన్షన్ పడుతూ ఉంటాడు, ఇంత పొద్దున్నే మనీషా ఎక్కడికి వెళ్ళింది, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి మిత్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏంటి మనీషా ఏమైనా ప్లాన్ చేసిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతే ఎపిసోడ్ చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.